స్వయంవరం అంటే మామూలు ముచ్చట కాదు బిడ్డ. అచ్చగల్ల బుచ్చగల్ల జోగులు సన్నాసులు పరదేశి పరదేశులు వస్తారు. అచ్చగల్ల మెడలోన పడుతుంది బిడ్డ, బుచ్చగల్ల మెడలోన పడుతుంది. గా బుచ్చగాన్ని పెళ్లి ఎత్తి వేసుకుంటావు బిడ్డ, వద్దంటున్నావు బాపు. నాయనా ఆ సంగతి నీకు తెలియదు, నాకు తెలియదు. జరిగింది ఎవరైనా చెప్పుతారు గాని జరగబోయేది ఎవరు చెప్పరు బాపు.
నా తలరాత ఎట్లున్నదో.
అదంతా రాత రాసే బ్రహ్మదేవుని కెరక. నా తలరాత ఎట్లుంటే గట్లనే జరుగుతుంది బాపు. ఒకవేళ నా సీత మీదికి నా సీత దండ పట్టి మీదికి ఎత్తే గిరగిర తిరుక్కుంటా ఆ దండ వచ్చి బుచ్చగాని మెడల పడితే నేను బుర్రో కొట్టి బతుకుతానే రామ రామ, బుర్రలు కొట్టి బతుకుతానే రామ రామ.
అరే రే రే చెప్పంగా నేను అంటే శరంగా చూడాలన్నట. అద్దు బిడ్డ అంటే నువ్వు వినకపోతివి, నేనేం చేస్తాను అనుకున్నాడు కన్న తండ్రి. అరే రే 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 దమయంతి స్వయంవరం అని ప్రకటించిండు. మరి ఉత్తరాలు ఇచ్చటోని పిలిచి ఊరికొక్కటి ఊరికొక్కటి ఇచ్చిరా బిడ్డ దమయంతి స్వయంవరం అని ఉత్తరాలు ఇచ్చుకుంటా రారా, ఇయ్యలేదని ఏ ఊళ్ళో అనద్దు. దమయంతి స్వయంవరం అని ప్రకటించిండు కాదు మాయమ్మ. ఈ బిడ్డ అనుకున్నది మరి నాయన ఈ పిల్లగాడు కావాలని ఫోటో చూపెడిదినా ఈ పొల్లగాడు నీకు ఎత్తారు కానీ మా నాయన కొడతాడు, తిడతాడు, కోపగిస్తాడు. దమయంతి స్వయంవరం అంటే ఈ పిల్లగాడు రాకపోతాడు అనుకున్నది. మరి ఆ బిడ్డ కడుపులో ముచ్చట రాదు తెలియదు. ఆ దయ దమయంతి స్వయంవరం అని ప్రకటించిండు. మరి ఉత్తరాలు ఇచ్చుకుంటా పోయేటోడు ఇచ్చుకుంటూ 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 ఊరుకోటి ఊరుకోటి ఇచ్చుకుంటూ పోతాండు. రాజాపరాజులు రాజచక్రవర్తులు ఎంతో మంది ఉత్తరం ముట్టినోళ్ళు దమయంతి స్వయంవరం అట దమయంతి స్వయంవరం అటరా అని ఆ మేపాల నగరం చేర వస్తా ఉన్నారు. మరి అందులో ఉత్తరం ఎవలకు ముడుతుంది కాదు నావా. రాజు నలోమా రాజు ముడుతూ ఉన్నాడు. ఓ అమ్మా. ఈ చక్రవర్తి మహారాజుకు ఉత్తరం ముట్టింది. ఆ చక్రవర్తి మహారాజు అనుకున్నాడు, అరే రే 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 దమయంతి స్వయంవరం అంటేనే అంత చక్కదానం ఉన్నది, దమయంతి నెత్తి వీణ అక్షంతలేత్తనని రాయ్యా పెళ్లికి సిద్ధమైతే ఉన్నాడా. ఓ అమ్మా.
మరి దమయంతి అంటేనే పేరంత శృంగారం ఉన్నది. దమయంతి స్వయంవారం అంటే మరి ఎట్లా లగ్గం ఎట్లా చేస్తారో చూసేస్తానని నలో మహారాజు కుడిపాదం తీసి గల్వంతలు ఎత్తాను. అందులో ఉత్తరం ఎవరికి ముట్టింది? అటువంటి గద్దగోళ్ళ వారు శనేశ్వరుడు సాయి కొండల్లో ఉన్న శనేశ్వరునికి ముట్టింది. ఉత్తరం బల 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 చదువుకున్నాడు యాదమాయమ్మో. దమయంతి స్వయంవారం అంటేనే ఇంత మంచిగా ఉన్నది. శంకరుని కళ్ళుంది నేను, నాకన్నా పెద్దోడు ఎవ్వరు లేడు. దమయంతి దేవి నేను లగ్గం ఆడేదాను. రాముడో రాముడు రాఘవా రామ రామ. నలమహారాజు కుడి పాదం తీసి గలవతలు వేసినప్పుడు అక్కడ సాయి కొండల్లో ఉన్న శనేశ్వరుడు ఎడమ పాదం తీసి గలవతలు ఎత్తాడాట. ఈడికెళ్ళి ఈయన బయలుదేరి వస్తాడు, ఆడికెళ్ళి ఆయన బయలుదేరి వస్తాండే అమ్మో. మూడు బాటల కాడ దాసిగీలు అయితే ఉన్నారే అమ్మా. మూడు బాటల కాడ దాసిగీలు అయినప్పుడు ఒకరికొకరు దాసిగీలు అయ్యా నీ ప్రయాణం ఎక్కడికి అని అడుగుతున్నారు.
ఆ చక్రవర్తి కళ్ళ చూసి,
ఆ నీ ప్రయాణం ఎడికి?
అయ్యా నా ప్రయాణం అంటే దమయంతి స్వయంవరం పెట్టింది.
దమయంతి స్వయంవరం కాడికి పోతానవా?
అవునయ్యా,
నేనే స్వయంవరం కాడికి వస్తానా నేను? మనం ఇద్దరం కలిసి పోదాం అన్నాడు. ఈ నలవ మహారాజు శనేశ్వరుడు వీళ్ళిద్దరు కలిసి ఈ మేపాల నగరం వచ్చే వరకు అందమైన రాజులు అశ్వాలమైన పొందమైన రాజులు పొడలైన మిగిలిన రాజులు మీగ రథాలమైన వచ్చి అందరు కూసోంగ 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 మిగిలింది ఒక్కటే కుర్చీ ఉన్నది. ఈ చక్రవర్తి మహారాజు శనేశ్వరుడు ఇద్దరు రకం వచ్చే వరకు ఉన్న ఒక్క కుర్చీ వచ్చింది ఇద్దరు. మరి నేను కూర్చుంటానంటే నేను కూర్చుంటాను, కుర్చీ మీద కూర్చుండబోతాను.
అయ్యా నువ్వు కూసోవయ్యా, నేను నిలుచుంటా, నువ్వు కూసోవయ్యా.
నువ్వే కూర్చో, నువ్వే కూర్చోవా?
ఏ నువ్వెంతైనా నాతోటి చెప్పినావు కాబట్టి నువ్వు కూర్చో, నేను నిలుచుంటా, నాకే బాధ లేదు.
ఎందుకు అంటే నువ్వు కూర్చుంటే నా కోపం, నేను కూర్చుంటే నీ కోపం. మా ఇద్దరం కలిసి అంత దూరం నుంచి పెళ్లికా పెళ్లికానే ఇద్దరం వచ్చినాం. కానీ చెరో పక్క కూర్చుందాం, చెరో పక్క కూర్చుందామని మరి చక్రవర్తి మహారాజు అటువంటి చూసినవా శనేశ్వరుడైనా ఒకటే కుర్చీ కొలువు తీరులు కాదు మాయమ్మో.
సరే.
ఆ పెళ్లి కట్టిన పెద్దలు చూసి ఓ బిడ్డ దమయంతి దేవి, ఎంతో మంది పెళ్ళికి సభకు సభలు కూర్చున్నారు బిడ్డ. తండ్రి పూలదండ చేత ఇచ్చనా పూలదండ తయారు చేసి ఓ బిడ్డ దమయంతి దేవి, ఇందులో నీకు ఇష్టమైన వారు ఎవరున్నారో నీకు నచ్చిన పెళ్లి చేస్తానా. ఈ పిల్లగాని నీకు ఏ పిల్లగాని వస్తే ఆ పిల్లగాని మెడలయ్యే బిడ్డ.
ఆడవిల్ల దమయంతి దేవి ఏనాడు మాత్రం అనగనేమి ఆగ అటువంటి కుర్చీల పైన ఏనాడు కూర్చుండి ఉన్నారో ఆడవిల్ల చూడు దమయంతి దేవి. ఆనాడు రాజా హంస తెచ్చిన పోటువా కొంగుసాటుకు పెట్టుకున్నది. మరి అదిగో ఈ ఎడు చూసినా అటువంటి మంది కనబడుతాండ్రు. ఈ మందిలా ఈ పోటువలు ఉన్న పిల్లగాడు ఎవలా అని కొంగుసాటుకు ఈ పోటువ పట్టుకొని పోటువలు చూసుకుంటా మంది మందిలో చూసుకుంటా మందిని పాపుకుంటా పాపుకుంటా దమయంతి దేవి వస్తుంది. మంది పాపుకుంటా పాపుకుంటా వచ్చే వరకు మరి అటువంటి కుర్చీల పైన కూర్చో ఉన్నారు. అదిగో పోటవలోన చూడబోతే పోటువల చూసి కురుసులో కూర్చున్నైనా ఒకన చూస్తే ఇద్దరి ముఖాలు ఒక తీరు కనబడుతున్నాయి. గీనే నాకు భర్త, ఆగో పోటవలున్న పిల్లగాడు గీనే.
దండ పట్టుకొని సమయం రావంగానే అమ్మా మందిని వాపుకుంటా పాపుకుంటా వస్తుందని సనేసుడు ఏమనుకున్నాడు, దీని మనసు ఎవరి మీద ఉన్నది, నేను ఇంటికాడికి వెళ్ళి దమయంతి దేవిని పెళ్లి చేసుకుంటానని నచ్చిన ఏమో మందిని వాపుకుంటా మందిని వాపుకుంటా కొంగు ముఖాన్ని చూసుకుంటా వస్తాను, దీని మనసు ఎవరి మీద ఉన్నదా అని అరిచేతిలో పడ సనేసుడు అంజనం ఎత్తండి అమ్మా. దమయంతి దేవి చేతుల నలో మహారాజు చక్రవర్తి మహారాజు ఫోటో కనబడుతుంది. అరే రే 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 దమయంతికి చక్రవర్తి మీద ప్రేమ ఉన్నది కానీ మరి నన్ను చేసుకోవే దమయంతి అంటే ఆ దమయంతి దేవి నన్ను చేసుకుంటుందా? దాని కళ్ళు కట్టయినా దమయంతి దేవిని లగ్నం చేసుకున్నోని కావాలి. పుట్టి నేర్చింటి పుట్టిన మంత్రం, పుట్టక లేచిన లక్ష కోటి మంత్రం, కోయ విద్య, కుండ విద్య, నాటి విద్య, నగాల విద్య, బాణ మధ్య విద్య చదివి ఈ చక్రవర్తి మహారాజు ఎట్లున్నాడో నాకు కూడా గదే అవతారం రావన్నని గోడను ఊపి తీసి మీద కొట్టుకున్నాడాట.
చక్రవర్తి మహారాజు ఎట్లా ఉన్నాడో ఈ సనేసుడు గట్ల తయారైతండి. అమ్మా ఒక్కడే కుర్చీ వీణ కూర్చున్నాడు. అరే రే రే మందిని వాపుకుంటా మందిని వాపుకుంటా అదే కుర్చీ కాడికి వస్తుంది.
కుర్చీగాడికి వచ్చింది. కుర్చీ అటువంటి కుర్చీలో చూడబోతే
తోటకడవలు కావచ్చు.
మరి అటువంటి వీళ్ళిద్దరిని చూడబోతే ఒకటే రకంగా కనబడతారు. వీళ్ళిద్దరు అన్నదమ్ములు గిట్లనా, ఒక తల్లి పుట్టిన కమల పిల్లలు గిట్లనా, ఒకరిని చూస్తే ఒకరిని చూసినట్టు అనిపిస్తాను అని చెప్పి
నేనే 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 పెళ్లి చేసుకుంటా నచ్చిన దేవుడా కోరేలు దేవుడా, కూర మీసాలు కొని పెడతా నీకు మళ్ళీ వచ్చే దినం నాడు మళ్ళా సంక్రాంతి పండుగకు కూర మీసాలు కొని పెడతా పొల నన్ను చేసుకుంటే.
అమ్మో, నీ దొంగ మొక్కులు కాదురా వాది.
ఎవడాలు రాన్నా నీకు జోట కొల్లాలు కట్టేస్తా పొల్ల నన్ను చేసుకుంటే.
ఈ నలభై రెండు కచ్చాయి.
ఇటు మొఖాన్ని అత్తిన కానొచ్చిందని.
మరి అటువంటి కుడి పక్క వచ్చే వరకు మరి ఇద్దరు ఒక తీరు కనబడతారు. కానీ ఎందుకైనా మంచిదే ఎడమ పక్క పోయి ఆయన మెడలేస్తానా అని ఆగో ఎడమ చెయ్యి మొగ్గాన పోయి ఆగో
అరే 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 పోతాంటే నాట పోతాందిరా. అరే ఇటు కూర్చో.
ఇటు కూర్చో.
సరేనయ్యా,
అరే వాస్తు లేదు రాది,
ఎందుకంటే అది అటు వాస్తుకు లేదని కాదు, ఇటు కూర్చో కూర్చో.
సరే కూర్చోవయ్యా, నువ్వేది?
ఎంతసేపు కూర్చోవాలి?
అటు ఒక్క పక్క కూర్చుంటే నడుం కూలుతానని నిన్ను కసేపు అడుగు కూర్చున్నావు అన్న.
ఇటు మెడలోన ఏ అత్తే ఆయన ఈయన లేపి అటు ఆయన కూసునుడు, ఇటు ఈయన కూసునుడు.
ఆయనే నాకు
మరి అటువంటి గైనే గైన మెడల్ల నేను ఈ దండి ఎత్త గైననే నాకు భర్త ఆయన్నే పెళ్లి చేసుకున్నదని ఏమన్నాని అగో అటువంటి ఎడమ పక్క కచ్చిన పిల్ల అమ్మ కుడి పక్క కత్తాదమ్మా,
మళ్ళీ అటు మళ్ళీ అటు రామారా.
కుడి పక్క కత్తి
మళ్ళీ అటు పోతుంటే సనేసుడు అనుకున్నాడు, అయ్యో భగవంతా నారాయణ ఎంత పని చేస్తురా, నేను అటే ఉండపోతురా, నా నోట్ల మన్నవాడి కాలం వచ్చే.
రామచ్చ రామచ్చ
రే ఇటు కూర్చో ఇటు కూర్చో, నీ పక్కనే కూర్చో, నీ పక్కనే కూర్చో.
అరే ఏందయ్యా ఏందది? అరే బుద్ధిమంతులే రాదయ్యా, ఒక్కడే కూర్చో.
బుజ్జివాడు కాదురా, మళ్ళీ అటు కూర్చుంటే అటు కూర్చుంటాను, ఇటు కూర్చుంటే ఇటు కూర్చుంటాను.
చదువుకోవాలి చదువుకోవాలి, ఏం చేద్దాం? చదువుకొని చెడు చేద్దాం.
మళ్ళీ ఇది ఏమో చిత్రం, ఇట తటపోతాండు అటు పోతే ఇటత్తాండు, వాళ్ళకు వాళ్ళే గజిబిజి గజి గజిబిజి అవుతారు.
నన్ను వేసుకునే పిల్లగాడు
నాకే చిత్రం అనిపిస్తాను, ఇదేం మాయ, ఇదేమో చిత్రం. ఇక అటు పోయినా ఇటు పోయినా ఒక పదే పదే సార్లు లేపి వాళ్ళు ఇటున్నోళ్ళు అటు కూర్చుంటాండ్రు, అటున్న ఇటు కూర్చుంటాండు. ఇట్లయితే కలవది, నాకు తగిన భర్త ఆయన మెడల్నే పడని ఈయన మెడల్నే పడని, నేను ఒకసారి అటువంటి దండ మీదకి ఎగిరేస్తానని అరవై కోట్ల అయ్యలకు అంగలింగాలకు ఆచార మంత్రులు, డెబ్బై కోట్ల దేవాన దేవతలు, ముప్పై మూడు సురా కోట్ల దేవాన దేవతలను వాది చేసి అరులార గిరులార అడవిలోన మునులార సుక్కలార దెబ్బలార సూర్య చంద్ర రాజులార, నేను ఎవరి చేతి కష్టం తినే బాగుంటే గైన మెడల్నే ఈ దండ పడాలి, ఎవరి ఇంటి ముంగట ఉడుచాలే ప్రాప్తి ఉంటే గైన మెడల్నేనా ఈ దండ పడన్నాని దండ చేత బట్టి మీదికి ఎగిరేత్తది.
నేను ఎవరింట్లో ఊడుతావు నేను ఎవరి ఏయ్ ఎవరి చేతి కష్టం నేను బాగున్నాను.
ఏయ్ అమ్మ ఏయ్ నా మొక్క నచ్చిన ఏయ్ అత్తనంటే ఏయ్
దండ చేత బట్టి మీదికి ఎగిరేస్తే గిర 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 తిరుక్కుంటా వచ్చి ఆగో చక్రవర్తి మెడల పడుతుంది.
అత్తన్నాడు.
ఆగో అటువంటి చక్రవర్తి మెడల పడంగానే అమ్మ గిర గిర తిరిగా
చక్రవర్తి కొంగు దాకాలి.
గిరగిర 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 తిరుక్కుంటూ వచ్చినప్పుడు ఒక దమయంతి దేవి కొంగచ్చి ముఖం మీద కలిగింది. దమయంతి దేవి ముఖం మరి సనేసుని ముఖానికి దమయంతి దేవి కొంగు కలగంగానే లోకం అందరు కిలకిల కిలకిల నవ్వుతున్నారు. ఏమిరా సనేసుడా, అటు తిరిగినావు ఇటు తిరిగినావు, మన నడవ నీ పని అచ్చిదైంది, చక్రవర్తి రాజుకు దండ పడ్డదని అందరు కిలాంచి నవ్వుతున్నారు. ఈ సనేసుడికి నాదా అని అనిపించింది. ఒసే దమయంతి దేవి, వాడు దమయంతి శనివారం సూత్రం నచ్చిండు చక్రవర్తి రాజు. నేను దమయంతి దేవిని పెళ్లి చేసుకుంటానని నచ్చిన, నన్ను చేసుకోకుంటే చేసుకోపోతివి, నా మీద నీ నా మీద నీకు ఇష్టం లేదు, నన్ను చేసుకోకుంటే చేసుకోకపోతివి. కానీ ఒకవేళ నువ్వు పెళ్లి చేసుకొని ఏ పాట సుఖపడతావో ఏ పాట ఆయపడతావో బిడ్డ, ఎన్ని రోజులకున్న మీ భార్య భర్తలకు ఒక్క వస్త్రం చేయకుంటేనే బిడ్డో నా పేరు సనేసుడు కాదన్నాడు. ఇక సనేసుడు నేను ఉంటే బతక వీళ్ళందరూ ఇజ్జత్ ఇస్తారని తల వంచుకొని వెళ్ళిపోతాడు. అమ్మ అందరికి వెళ్ళి దివాలు తీసిన కోమటాడు ఎట్లా పోతాడు? అవి గట్ట తుండు గుడ్డు వేసుకొని పోతాడు సనేసుడు. మేపాల మహారాజు కళ్ళ చూసిండాట. పోసిన పోలు పోసినట్టే ఉన్నది, పచ్చ దోరణం నిత్య కళ్యాణం అన్నారు. పచ్చ దోరణం నిత్య కళ్యాణం అని పిల్లని పిల్లగాన్ని తయారు చేసి పోలకాడ తీసుకొస్తాను.
ఆ పిల్లని పిల్లగాని తయారు చేసి అటువంటి పోలు కాడికి తీసుకొచ్చి అటువంటి పోలు మీద పిల్లని పిల్లగాన్ని కూర్చుండబెట్టి ఆగ ఊళ్ళ పొంటి అటువంటి ఒక్క ఎంతో మంది వచ్చి ఏనాడు అటువంటి చుట్టూ కూర్చుండి ఉన్నారు. పిల్లని పిల్లగాన్ని కూర్చుండబెట్టి పోలు మీద కూర్చుండబెట్టి అటువంటి మనిషికి పిరికడు వక్షంతులు చేతులు పట్టుకొని అయ్యగారు మంత్రాలు వంగ అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా అల్లల్ల నేరడు మల్లు మర్యాద అల్లో నేరడల్లా ఓ అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా అల్లో నేరడు మల్లు మర్యాద అల్లో నేరడల్లా ఆ అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా మానేడు ముత్యాల మలిగిందే పోలు అల్లోయి నేరడల్లా. అల్లోయి నేరడల్లో అల్లోయి నేరడల్లా ఉంచాడు ముత్యాల కుదిరిందే పోలు అల్లోయి నేరడల్లా. అల్లోయి నేరడల్లో అల్లోయి నేరడల్లా అవి పొడిసేడు సుఖాలు పోలు ముంతాలు అల్లోయి నేరడల్లా. అల్లోయి నేరడల్లో అల్లోయి నేరడల్లా అవి రాలేడు సుఖాలు రమ్మ తలవాలు అల్లోయి నేరడల్లా. అల్లోయి నేరడల్లో అల్లోయి నేరడల్లా మెరుపు తీగలు బట్టి పోలు చుట్టూ అల్లోయి నేరడల్లా. అల్లోయి నేరడల్లో అల్లోయి నేరడల్లా అవి రాలేడు సుఖాలు రమ్మ తలవాలు అల్లోయి నేరడల్లా. అల్లోయి నేరడల్లో అల్లోయి నేరడల్లా పెద్దలంతా వచ్చి పెళ్లి చేస్తారు అల్లోయి నేరడల్లా. అయ్యో అల్లోయి నేరడల్లో అల్లోయి నేరడల్లా అయ్యలంతా వచ్చి అచ్చంతలు ఎత్తరు అల్లోయి నేరడల్లా. అటువంటి పెద్దలందరూ వచ్చి పెళ్లిళ్ళు చేస్తున్నారు, అయ్యలందరూ వచ్చి అటువంటి అక్షంతలు ఎత్తున్నారమ్మా. తారా బలం విద్యా బలమా అని ఆగో అటువంటి ఒక పిల్లకు దమయంతి దేవికును చక్రవర్తి రాజుకు అటువంటి లగ్గం నాగవెల్లి చేస్తున్నారు.
మరి పెళ్లికి పెళ్లికి పేదరికం ఉంటుందా? ఎవరు పెళ్లి చేసుకున్నా పేదరికం అనేది ఉండదు. మరి తాళి ఎప్పుడు కట్టిండో పిల్లగాడు వట్టోళ్ళు వత్తాళ్ళు పోయేటోళ్ళు పోతాళ్ళు తింటోళ్ళు తింటే ఉన్నారాట. రంగరంగమైన వైభోగమైన పెళ్లి చేసిండు కాదు నావో. మరి ఆ అటువంటి చూసినవా పెళ్లి పేరంటే ఎప్పుడు చేసిందో శ్రీగౌరి నాలుగు కొట్టే సమయం ఐదు కొట్టే సమయం అవుతుంది.
చక్రవర్తి మహారాజు కళ్ళు చూసి, మామయ్య నీ బిడ్డనిచ్చి నాకు పెళ్లి చేసిండు, ఇక నీ బిడ్డ తయారు నీ బిడ్డ నాయముడు దొరికితే నా పట్టణం తీసుకుపోయి నా పట్టణం లోపల నేను చదువుకుంటాను ఏనాడు చక్రవర్తి అంటున్నాడు.
మరి కర్రు సందన నాగడ సందన విరికిపోయిన విధానం అయిపోయింది. ఓ బిడ్డ దమయంతి దేవి, ఇయ్యల్ల పెళ్లి అయ్యే బారపడ్డగాని అల్లుడు అత్తగారి భవనం తోలవంటండు తోలనని నేను ఎట్లా అందునే బిడ్డు. నా బిడ్డ దమయంతి దేవో, ఓ బిడ్డ, ఏ తల్లిదండ్రి రాజులకైనా పెళ్లి ఏంగా సంబరం అన్నారు, సాగదూరంగా దుఃఖం అన్నారు. ఓ బిడ్డ దమయంతి దేవి, నువ్వు మగవాని అయితే నా ఇంటి కాడ ఉండి నా కులగోత్రం ఉద్ధరిస్తే బిడ్డో. వాడి ఇల్లమ్మా. ఆ కన్న తల్లి కామెడీ చూసిన బిడ్డకు తాన వల్ల వయ్యవట్టన రారా, ఆ తాన వల్ల వయ్యవట్టన రారా. చాలా రేవులో తీసుకుపోయి బిడ్డను కూర్చుండే పెట్టి తానం పోతానా అని పసుపు బట్టలు ఇడిచి పాయకపు కాళ్ళు కడుగుతానని, అవ్వ తడిపెడి తడిపెడి తానం చేపిస్తానని నీళ్ళు వేడి చేసి సన్నీళ్ళు తోడి ఎత్త ఉన్నదా. తల్లి చెంబు చేత బట్టి బిడ్డని ఎత్తి వీణ చెంబు నీళ్ళ చెంబు పోయబోతా అంటే ఆ చెంబు దారి కింద పడుతుంది రారా. అయ్యో భగవంతా, ఎల్ల నా బిడ్డ అత్తగారింటికి పోవాలని తానం పోద్దామంటే చెంబుదారి కింద పడే అపశకునం కాబట్టి ఇదేమి చిత్రం, ఇదేమి కలిమాయని అనుకోని మళ్ళా చెంబు చేత పట్టావా ఆ బిడ్డకు తానం పోయావటేనమ్మా. అగో అటువంటి చూసిన ఆ బిడ్డకు రాసి పోసి తడిపడి తడిపడి తానం పోసి మళ్ళా పొడి బట్ట కట్టబట్టన రారా. తల్లి వీణ ఉన్న సొమ్ములు సన్న ముత్యాలు తవ తోరణాలు దుర్దోలు ముత్యాల తోరణాలు ముంజేతి గడియాలు ముదుడు ఉంగురాలు రాళ్ళ ముక్కుపోగు రంగైన తలగొప్పు ఆ తల్లి నీ సొమ్ములన్నీ రారా. ఆ బిడ్డ కల్లా పెట్టబట్టన రారా. తల్లి వీని సొమ్ములు బిడ్డ పెట్టి ఆ బిడ్డకి ఏమని బుద్ధుల జ్ఞానాలు చెప్పుతున్నదమ్మా. ఓ బిడ్డ దమయంతి దేవి, నువ్వు అత్తగారి భవనం పోతాను కానీ ఇల్లు తిరగద్దు బిడ్డ, పొరుగిల్లు తిరగద్దమ్మా. ఈ ఇంటి కాడ ముచ్చట ఆ ఇంటి కాడ చెప్పుతే, ఆ ఇంటి కాడ ముచ్చట ఈ ఇంటి కాడ చెప్పుతే ఇళ్ళ మళ్ళీ కట్టందరా ఎవరికెవరకు జవడాలు పెట్టి ఇస్తుందో అంటారు. ఓ బిడ్డ దమయంతి దేవి, ఆటలు పాటలు అవ్వగారింటి కాడ ఆశ కట్టం చేసేది అత్తగారింటి కాడా. నిమ్మల్లు నీడళ్ళు తల్లిగారింటి కాడ, నిలిచి కట్టం చేసేది అత్తగారింటి కాడ. వడ్లు దంచిన బొట్టు సునిపెట్ట పాలు ఆత్మగల్ల బిడ్డలు అల్లుళ్ళ పాలల్లరమ్మా. ఓ బిడ్డ దమయంతిదేవి, నువ్వు అత్తగారింటికి పోతున్నావు కానీ బిడ్డ, బావలున్న కాడ భయపడి తిరగాల, మర్దులున్న కాడ మంచం మీద కూర్చోవద్దు. బావలున్న కాడ పందుకు జరగకుంటే ఇది ఎంత తెగినాడు అంటారు. మర్రి ఉండంగా మంచం మీద కూర్చుంటే దీనికి అన్నదమ్ములు లేరు కావచ్చు, దీనికి సాలము లేదంటారు బిడ్డ. నిన్నేమన్నారు కానీ కన్నోళ్ళకు మాటలు వస్తే దీని అవ్వ చెప్పద్దా, దీని నాయన చెప్పద్దా అంటారు బిడ్డ. భరత అంటే ఒక్క భగవంతుని తోటిగా చూడాలి. అత్త మామ సేవ ఎత్తుగా చేసే ఆడిదానికి సచ్చిన్నాడు స్వర్గం దారి కనబడుతుంది బిడ్డ. మరి ఇల్లు పొరి ఇల్లు తిరిగిన ఆడిదానికి ముందులో కాన రాళ్ళు మోసే గాడిదై పుడుతుంది బిడ్డ. అత్తగారి భవనం సేవంగా పోయి లాభంగా రా బిడ్డ అని ఓ బిడ్డకు బుద్ధులు చెప్పి జ్ఞానాలు చెప్పి బట్టలు పుట్టి చేతికి ఇత్త ఉన్నారు.
బట్టల బుట్టి చేతికి అంగనే ఆడవిల్ల చూడు దమయంతి దేవి. ఆ ఇవల్ల అమ్మా పుట్టినింటికి బర్రవైపోయినా మెట్టినింటికి నేను అటువంటి అడుగు పెట్టబోతానమ్మా. నేను అత్తగారింటికి పోతాను, నన్ను సాగ నమ్ముతారు గాని ఆడవిల్లలకే ఆటల పాటలు అవ్వగారిల్లు, అర్వ కష్టం ఏ అత్తగారిల్లు, తీరల్లు షారెల్లు తల్లిగారిల్లు, శృంగారం ఉండేటి అత్తగారిల్లు, గురుగుర్లు మంటలు అవ్వగారిల్లు, గురుతైన పనులు అత్తగారిల్లు. ఆ నాయనా, ఏ పండుగ వచ్చినా ఏ పబ్బం వచ్చినా ఆడవిళ్ళకి అవ్వగారిల్లు అంటే సంబరం. ఈ అత్తగారి ఇంటికో నేను పోతా ఉన్న బాపు, నేను పోతా ఉన్న నానా అత్తగారి ఇంటికాడ నేను ఉన్నా నాడు బాపు. ఏ పండుగ వచ్చినానే ఇయ్యా ఏ పబ్బ వచ్చినా అమ్మా తల్లి కామడెల్లి నాయనానే బాలరాజా. మరి ఏ పండుగ వచ్చినా ఏ పబ్బం వచ్చినా మా అమ్మే అత్తదో మా నాయనే వచ్చి తీసుకుపోతాడు కావచ్చు, మీతో వాళ్ళు ఎదురు చూస్తా. ఇయ్యా నాకంటే ముందు ముందు పుట్టిన అన్నలైనా అన్నలన్నా లేరుమా, నాకంటే ఎనక తీరి వెనక సూరి పుట్టినోళ్ళో తమ్ములన్నా నాకు లేరు, ముందు పుట్టిన అక్కలు లేరు, వెనక సీరి పుట్టిన చెల్లెలు లేరు, మీ కడుపులో పుట్టిన ఒకగాను ఒక్క ఆడవిల్లనే బాపు. నన్ను మీరు మనిషి ఉండకుర్రి. ఒక్క మాట అన్నవు నాయనా బిడ్డా దమయంతి దేవి అవగారింటి కాడ ఉన్నన్ని రోజులు అగో అటువంటి ఆ అవ్వవి నలిగినట్టు అయ్యవి నలిగినట్టు అత్తగారింటి కాడ అత్తవి నలగకు మామవి నలగకు, బావల మరదలుంటే బంధుకు జరుగు, అత్త మామ ముంగట మంచం మీద కాలు పెట్టకు, బావల ముంగట మంచం మీద కాలు పెట్టకన్నావు. కన్నోళ్ళ పేరు కొన్నోళ్ళ పేరు ఉద్ధరించినప్పుడే ఆడివి, లేకపోతే గాడిద అన్నవు బాపు. అట్లా కాకున్నా నేను నెలకోసారో ఆరు నెలలకోసారో పండుగ నాడో పబ్బము నాడో పండుగ పదిహేను రోజులు ఉన్నదనంగానే నా బిడ్డను తీసుకచ్చుకుంటానా అని నేను అటువంటి మీ ఊళ్ళకి వచ్చిన్నాడు. అయ్యా ఓ రాజా నేపాల రాజా అవ్వా కామడెల్లి మీరు ఎవరింటికి పోతారంటే పలానోళ్ళ ఇంటికి మా బిడ్డనిచ్చినాము, నేను మా బిడ్డను తీసుకచ్చుకునడానికి వస్తానా అని అంటే, అవ్వా ఏమో బిడ్డను కన్నావవ్వా, పది మంది బిడ్డలు పందులోల ఎందుకు, మీ ఒక్కగాను ఒక్క బిడ్డ గసోంటి బిడ్డలుంటే చాలదా, మీ ఊళ్ళ మా మీ బిడ్డ మా ఊళ్ళ పడ్డ గాడికెళ్ళి ఇంటి ఎనుగోళ్ళతోటి ఇంటి ముంగటోళ్ళతో ఇంటి ముంగటోళ్ళతోటి లొల్లి లేదు జవడము లేదు, ఆగు అటువంటి పుట్టల పురుగా సోంటిది నీ బిడ్డ, ఎవలతోటి లొల్లి లేదు జవడము లేదు, అత్తమామతోటి బావల మరుదులతోటి ఎవల జోలికి పోదు, మీ బిడ్డ మా ఊళ్ళో వడ్డగాడికి వెళ్ళి ఉన్నదో లేదో ఆగు అందరి నోళ్ళ అరటి పండు లాంటిది మీ బిడ్డ అన్ననాడు, మీ అత్తగారు ఊళ్ళో ప్రజలు గా మాట అన్ననాడు మేము సంబరపడతామన్నవు నాయన. నాకు బుద్ధులు చెప్పినావుమా జ్ఞానాలు చెప్పినారా నీ కాళ్ళు బాపు. వల్ల నేను నాకు పెళ్లి చేసి అత్తగారింటికి వెళ్ళగొడతారు కాబట్టి ఇక నేను అత్తగారింటికి పోతాన్నా. ఆ ఆడపిల్లలకు మరి అదిగో ఏడాదికి పన్నెండు పండుగలు బాపు. ఆ బాలలకు వచ్చింది బ్రతుకమ్మ పండుగ, సద్దుల బతుకమ్మ అటువంటి పండుగ పదిహేను రోజులు ఉన్నదనంగా నా కన్నుండే పడి కన్నత్తడా, తమ్ముడు ఉండే పడిగా తమ్ముడు అత్తడా అనుకుంటా, మా అమ్మే అత్తదో మా నాయనే వచ్చి నన్ను తీసుకుపోతారు కావచ్చు అని. అయ్యా మీరు వచ్చే తోవలే తోవనన్నా ఎదురు చూస్తా, నన్ను మరిచి నీ కాళ్ళు మొక్కుదాను కన్న తండ్రి.